నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పట్టణంలో పోస్టాఫీస్ సెంటర్ నుండి రైల్వే స్టేషన్ వరకు అవగాహన ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు. ర్యాలీలో యువతీ యువకులు, దివ్యాంగులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ గంజాయిని అరికట్టడంలో మన రాష్ట్రంలోని జిల్లా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు. జిల్లా పోలీసు యంత్రాంగం, ఎక్సైజ్ శాఖ సహకారంతో కేవలం ఆరు నెలల కాలంలో ఐదు వేల ఆరు వందల కేజీల గంజాయిని పట్టుకున్నామని, ముప్పై వేల కేజీల గంజాయిని డిస్పోజ్ చేయడం జరిగిందన్నారు.
Smoking, drinking and consumption of drugs are injurious to health.
ర్యాలీలో ఉన్న పిల్లలందరూ ర్యాలీలో ఉన్న పిల్లలందరూ ట్రాఫికింగ్ టుడే ఈ డ్రగ్స్ పైన నివారణ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి అయిన కలెక్టర్ గారికి మరియు ఎస్పీ ధన్యవాదాలు. తర్వాత.
మాదక ద్రవ్య నిరోధక దినం సందర్భంగా ఈ ర్యాలీలోను మరియు ఈ మీటింగ్ అటెండ్ అయినటువంటి.
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని.
ఇది మన కుటుంబ ఆస్తి, మన దేశం ఆస్తి. మనం దీనికి డ్రగ్స్ వాడుకుంటూ పాడు చేసుకుంటే మన కుటుంబానికి మనం భారంగా మారుతాము, దేశంకి మనం పనికి రాము. సో మీరందరూ చిన్నారులు ఇంత మోటివేషన్తో వచ్చారు కాబట్టి దయచేసి మీ అన్ని శక్తులు మంచి చదువు కోసం, మంచి ఫిట్నెస్ కోసం వాడుకోండి. నాకు ఏం కావాలంటే డ్రగ్స్ కన్జంప్షన్ నిల్ కావాలి, మంచి మెడల్స్ కొట్టాలి. మీరందరూ ప్రతి ఒక్క స్పోర్ట్స్ లో మెడల్ కొట్టాలి.
రన్నింగ్ అంటే Kothagudem first, weight lifting first, table tennis first, volleyball, kabaddi, kho kho, ప్రతి దాంట్లో చూస్తే మన యూత్ అందరూ కనపడాలి. ఆ ఒక మంచి సందేశం మన పోలీస్ ద్వారా పోతుందని నాకు నమ్మకం ఉంది. ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ ద్వారా పిల్లలందరూ మెంబర్స్ అయిన వాళ్ళు మీ ఇంట్లో వెళ్ళి మీ కాలేజెస్, ఇంటర్ కాలేజెస్ అందరికీ చెప్పండి. కొంతమంది ఉంటారు, వాళ్ళు వచ్చి చెప్తారు ఒకసారి చేసి చూడు, అస్సలు అవసరం లేదు, మనకి అనుభవించడానికి ఎంజాయ్ చేయడానికి చాలా ఉంది ప్రపంచంలో, డ్రగ్స్ తప్ప చాలా మార్గం ఉంది. మనకి మంచి కంప్యూటర్ ఎడ్యుకేషన్, మంచి మన యాక్టివిటీస్ స్కూల్స్ లో, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ లో ఉంది, అది వాడుకోండి. ఇంత మంచి ప్రాంతం మనది, అటవీ ఉంది, ట్రెక్కింగ్ చేయవచ్చు, క్లైంబింగ్, హైకింగ్, రన్నింగ్ చాలా చేయవచ్చు, రైట్? సో తప్పకుండా ప్రతి ఒక్క దాంట్లో మన పోలీస్ సౌకర్యం మనకి ఉంది. So I'm very proud of police team. And మన దివ్యాంగులు కూడా జాయిన్ అయినారు, ప్రత్యేకంగా వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ప్రతిరోజు దివ్యాంగులు పోరాటం చేస్తారు, సవ్యాంగులు అయితే వాళ్ళకి విలువ లేదు, రైట్? దేహం ఉన్నదానికి విలువ చేయకుండా వాళ్ళు ఇట్లాంటివి అలవాటు పెట్టుకుంటారు. ఒక్కసారి మీరు దివ్యాంగులు ఎంత కష్టపడతారు జీవితంలో మీరు ఆలోచించుకోండి. అండ్ వాళ్ళ తరపున ఈ రోజు చాలా మంచి సందేశం తీసుకుంటూ మీరందరూ ఆల్రెడీ చాలా ఇది మీన్స్ మీ మోటివేషన్ చూసుకొని నాకే ఎంతో ఉత్సాహంగా ఉంది. I thank each and every one of you. తిరిగిపోయి మళ్ళీ మన కుటుంబంలో, మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో, మన ఫ్యామిలీస్ లో, సమాజంలో సే నో టు డ్రగ్స్ ఈ సందేశం మనం ఇద్దాం. అండ్ ఎవరికైనా అవసరం ఉందో help line number one triple four six తప్పకుండా అది వాడుకోవాలి. ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా మీకు దొరికినారంటే కూడా మీరు వాళ్ళకి హెల్ప్ లైన్ కి కాంటాక్ట్ చేయాలని చెప్పండి. అందరికీ ఏదో కేసెస్ పెట్టడం అని కాదు, వాళ్ళందరూ మన సోదరులు కాబట్టి వాళ్ళకి కూడా మనం కౌన్సిలింగ్ ఇప్పించి సరైన మార్గంకి తీసుకొచ్చిద్దాం. ఈ మంచి ఏర్పాటు చేసినందుకు అందరు అధికారులకు, జాయిన్ అయినందుకు మన టీచర్స్ అండ్ స్టూడెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు. Thank you very much.
అధికారులు అందరూ చూస్తే ఈ ఎఫర్ట్ ఏదైతే మనం ర్యాలీలో పెట్టినామో ఇదే ఎఫర్ట్ తోటి ముందుకు సాగితే మన జిల్లాలోనే కాదు మన రాష్ట్రం, దేశంలో కూడా డ్రగ్స్ లేకుండా చేసే బాధ్యత మనం తీసుకోవచ్చు, అవునా కదా? సో కమింగ్ టు డ్రగ్స్, ఈరోజు మేడం గారు కూడా చెప్పినట్టు మనకు ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.